అందరికీ నమస్తే అండి. మన రాష్ట్రంలో పోలింగ్ రోజు ఆ తర్వాత రెండు రోజుల పాటు జరిగిన హింసాత్మక ఘటనల మీద దర్యాప్తు చేయడానికి సిట్ ఒకటి ఏర్పాటు చేసింది కదా కేంద్ర ఎన్నికల సంఘం. సో ఈ సిట్ దర్యాప్తు ఫస్ట్ రిపోర్ట్ అంటే ప్రాథమిక నివేదిక నిన్న ఇచ్చారు. సో ఈ నివేదికలో ఉన్న అంశాలు అంటే ఒక రకంగా మన పోలీసుల అచేతనావస్థని, నేను చేతగానితనాన్ని అనే పదాన్ని వాడాలనుకున్నాను కానీ వాడను, అచేతనావస్థ అంటే నిస్సహాయ స్థితి లేదా జాలి గుండె లేదా కరుణాత్మక హృదయం ఏ విధంగా ఉంది అనేది సిట్ రిపోర్టు చెప్పిందనమాట. అంటే పోలీసులు ఏం చేశారు, హత్యాయత్నం జరిగిన కేసుల్లో తలలు పగలగొట్టి మారణాయుధాలతో తలలు పగలగొట్టిన కేసుల్లో త్రీ జీరో సెవెన్ నమోదు చేయలేదంట, తేలికపాటి సెక్షన్లతో వదిలేశారంట. దళితులను ఇళ్ళకెళ్ళి ఆ దళిత కాలనీలకెళ్ళి కులం పేరుతో దూషించి వాళ్ళని కొట్టిన కేసుల్లో అట్రాసిటీ కేసులు నమోదు చేయలేదంట. సో అంటే ఏం జరుగుతుందనేది చూసారా? సో సిట్ దర్యాప్తు వెనక ఏమన్నా అంటే సిట్ దర్యాప్తు కాదు, పోలీసుల మీద ఎటువంటి ప్రెజర్స్, ఎటువంటి ఒత్తిళ్లు పనిచేశాయి అనేది ఈ సిట్ ఇచ్చిన నివేదికలో చాలా స్పష్టంగా అర్థమవుతోంది. ఈ ఇక్కడ ఈ పోలీసులకు ఉన్న జాలిగుండే విశాఖపట్నం పోలీసులకు ఉంటే బాగుండేది. విశాఖపట్నంలో పోలీసులేమో ఒక ఒక అంశాన్ని తీసుకొని మరో కోణంలో చూపించి ఆల్రెడీ ఆ విశాఖపట్నం పోలీసుల మీద మీడియా అంటే వాళ్ళు పోలీసు విశాఖపట్నం పోలీసులు మీడియా మీద కేసు నమోదు చేయడంతో ఇప్పుడు అది కాస్త వైరల్ అయింది సబ్జెక్టు, దేశవ్యాప్తంగా దాని గురించే చర్చించుకుంటున్నారు. బాధితుల వాదన, బాధితుల వేదన వినిపించినందుకు, చూపించినందుకు ఈనాడు, ఈటీవీ, ఆంధ్రప్రదేశ్ ప్రతినిధుల మీద కేసులు నమోదు చేశారు. ఆ బాధితులు ఇప్పటికీ కట్టుబడే ఉన్నారు. మాకు కొట్టడానికి కారణం మా కుటుంబ తగాదాలు, మా వ్యక్తిగత తగాదాలు కాదు, మేము టీడీపీకి ఓటు వేసామని మమ్మల్ని కొట్టారు అని వాళ్ళు ఇప్పటికీ కూడా అదే మాట మీద ఉన్నారు. కానీ పోలీసులు మాత్రం లేదు, వాళ్ళ వ్యక్తిగత తగాదాలు అవి, అందుకే కొట్టుకున్నారు అని అంటున్నారు. సో అంటే అక్కడ పోలీసులకు ఉన్నది వేరే గుండె అయితే, పాపం ఇక్కడ ఈ పల్నాడు ప్రాంతంలో ఉన్న పోలీసులది జాలిగుండె కావచ్చు బహుశా. అందుకే పెద్ద పెద్ద నేరం జరిగిన, అతిపెద్ద నేరాలు జరిగిన తేలికపాటి సెక్షన్లతో వదిలిపెట్టారు. ఈరోజు మూడు పత్రికల్లో కూడా అదే రాశారు. మూడు పత్రికల్లో కూడా కామన్ పాయింట్ అదే, పోలీసులే సెంటర్ పాయింట్, పోలీసులు చేసిన తప్పులే కనిపిస్తున్నాయి. చూడండి, అది అంతా మెతక వైఖరే, అంతా మెతక వైఖరే. మారణాయుధాలతో దాడికి తెగబడినా కఠినంగా లేని పోలీసులు, హింస చెలరేగినా హత్యాయత్నం సెక్షన్లే పెట్టని వైనం. అధికార పార్టీ నాయకులు పోలింగ్ కేంద్రాల్లోకి చొరబడి ఈవీఎంలు ధ్వంసం చేసినా ప్రజాప్రాతినిధ్య చట్టం సెక్షన్లు వర్తింపజేయలేదు. దళితులను కొట్టినా ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ సెక్షన్లు జోడించలేదు. మాచర్ల నరసరావుపేట ఘటనలో ఒక్కరిని అరెస్ట్ చేయలేదు. డీజీపీకి ఇచ్చిన నూట యాభై పేజీల సమగ్ర నివేదికలో సిట్ వెల్లడి. చూసారా?
మారణాయుధాలతో దాడులకు తెగబడితే సెక్షన్ హత్యాయత్నం కేసులు పెట్టలేదు. పోలింగ్ కేంద్రాల్లోకి చొరబడి ఈవీఎంలు ధ్వంసం చేస్తే ప్రజాప్రాతినిధ్య చట్టంలో సెక్షన్లు వర్తింపజేయలేదు. ఊళ్ళల్లో దళితులపై దమనకాండకు పాల్పడితే ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ సెక్షన్లు జోడించలేదు. పోలింగ్ రోజున ఆ తర్వాత రాష్ట్రంలో పెద్ద ఎత్తున ఈ నమోదు చేసిన పోలీసులు పలు చోట్ల తేలికపాటి సెక్షన్లతో సరిపెట్టేశారు. దర్యాప్తు కూడా లోపభూయిష్టంగా కొనసాగించారు. ఎవరిని కూడా అరెస్ట్ చేయలేదు, కీలకమైన నిందితులను పట్టుకోలేదు అని సిట్టు తన రిపోర్ట్లో చాలా స్పష్టంగా చెప్పింది. సిట్ రిపోర్ట్లో చాలా స్పష్టంగా ఉంది. ఇదే ఇదే అంశాన్ని సాక్షిలో కూడా రాశారు. సాక్షిలో వీళ్ళ కోణంలో వీళ్ళు రాశారు. వీళ్ళు రాసిన వార్త కూడా అదే. ఇదిగోండి, ఎన్నికల సందర్భంగా జరిగిన హింసపై దాడులు అరికట్టడం, కేసుల దర్యాప్తులో పోలీసులు విఫలము, పోలింగ్కి ముందు ఆకస్మిక బదిలీలతో యథేచ్ఛగా పోలీ పోలింగ్కి ముందు ఆకస్మిక బదిలీలు అనే పాయింట్ అందులో లేదు, వీళ్ళు కల్పించారులే. సో ఎన్నికల వేళ పల్నాడు, తిరుపతి, అనంతపురం జిల్లాల్లో విధ్వంసకాండను అరికట్టడం అనంతరం కేసుల దర్యాప్తులో పోలీసు అధికారులు విఫలమయ్యారని సిట్ నిర్ధారించింది. నిందితులపై కీలక సెక్షన్ల కింద కేసులు నమోదు చేయకపోవడాన్ని ప్రస్తావించింది. మూడు జిల్లాల్లో హింసాత్మక ఘటనపై విచారించిన సిట్ బృందం ఇది ఇదనమాట. అంటే తేలికపాటి సెక్షన్లతో వదిలేశారు, సీరియస్ సెక్షన్ నమోదు చేయలేదు, కేసు దర్యాప్తు కూడా సజావుగా జరగ జరగలేదని ఇచ్చారు. ఆంధ్రజ్యోతిలో కూడా ఈవెన్ అదే రాశారు. కుట్ర కోణం ఉంది, ఇంత తీవ్రత ఉన్న కేసుల్లో పోలీసు దర్యాప్తు లోపభూయిష్టంగా ఉంది అని రాశారనమాట. అరెస్ట్ చేసింది ఇరవై నా నూట ఇరవై నాలుగు మందిని, మిగతా వారిని త్వరగా పట్టుకోవాలి, కస్టడీలోకి తీసుకుని ప్రశ్నించాలి, కుట్రదారులను గుర్తించి విచారించాలి, నమోదైన కేసుల్లో అదనపు సెక్షన్లు చేర్చాలి. అంటే నమోదైన కేసుల్లో అదనపు సెక్షన్లు చేర్చాలి, హత్యాయత్నం సెక్షన్లో, అట్రాసిటీ సెక్షన్లో చేర్చాలి. అలా చేర్చి సీరియస్గా ఎంక్వైరీ చేయాలి. అక్కడ స్థానిక పోలీసులు రాజకీయ ఒత్తిళ్లకు తలొగ్గి లేదా కొంతమందితో అంటకాగి తేలికపాటి సెక్షన్లతో వదిలేశారు. దానివల్లనే హింస పెరిగింది. అదే పోలింగ్ రోజు జరిగిన గొడవ రోజే సీరియస్ సెక్షన్లు నమోదు చేసి ఉంటే వెంటనే అరెస్టులు జరిగితే నెక్స్ట్ అంత హింస జరిగేది కాదు. సో ఇప్పటికీ మించిపోలేదు, ఇప్పుడైనా వారిని విచారించాలి, వారిని కస్టడీలోకి తీసుకోవాలి, వాళ్ళ మీద అదనపు సెక్షన్లు పెట్టాలి, అప్పుడే మీ కాస్త భయపడతారు. అలాగే కౌంటింగ్ సమయంలో ఇటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, కౌంటింగ్ సమయంలో ఎక్కడెక్కడ ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎక్కడెక్కడ అదనపు బలగాలు మోహరించాలి, ఎవరెవరిని అదుపులోకి తీసుకోవాలి, ఎక్కడ ఏ పార్టీ వాళ్ళు ఉన్నారు, ఎక్కడ ఏ పోలీసులు ఏ పార్టీతో అంటకాగారు, ఇదంతా కూడా ఆ రిపోర్ట్లో ఉంది. నూట యాభై పేజీలు ఫస్ట్ రిపోర్ట్లో. మేబీ నెక్స్ట్ రెండో దశలో ఇంకో రిపోర్ట్ ఉండొచ్చు, ఇంకా ఎంక్వైరీ జరగవచ్చు. సిట్టు రిపోర్టు అది ఫస్ట్ రిపోర్ట్ మాత్రమే, ఇంకా ఉంటుంది, ఇంకా డీటెయిల్డ్గా ఇస్తారు.